హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటా. మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు ఈవినింగ్ అనమాట. సో ఇది ట్యూస్డే ఈవినింగ్. సో చాలా రోజులు మళ్ళీ గ్యాప్ వచ్చేసింది వ్లాగ్స్ తీయడంలో. ఈరోజు కూడా ఎందుకు మెయిన్గా తీస్తున్నానంటే అండ్ వీళ్ళకి గుండు చేపేస్తున్నాం, సెకండ్ గుండు.
వస్తాది ఇది.
సో మెమరబుల్గా ఉంటుంది కదా అనేసి వ్లాగ్ స్టార్ట్ చేశాను. అండ్ రేపు వెళ్తున్నాం అది. సో ఎక్కడికి ఏంటన్నది రేపే చెప్తాను మీకు. సో ఎర్లీ మార్నింగ్ వెళ్తాం అండ్ ఈవినింగ్ అయితే వచ్చేస్తాము. సో ఎక్కడికి అంటే మాకు దగ్గరలో ఉన్నది. సో మాతో పాటు మీరు కూడా వచ్చేద్దాం కానీ. అండ్ ఇక్కడ ఈరోజు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను ఇల్లంతా. ఎక్కడ గుడికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఫస్ట్ మెయిన్ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కాబట్టి సో ఇల్లంతా క్లీన్ చేశాను. అండ్ బట్టలు వాష్ చేశాను. అండ్ ఇప్పుడు ఈవినింగ్ అండ్ చాలా క్లౌడీగా ఉంది బయట, అంటే వర్షం పడి అన్నట్లు ఉంది. అండ్ వర్షం పడితే చాలా బాగుంటుంది కదా. సో అక్కడ చూస్తున్నారు కదా, క్లౌడీగా ఉంది. సో ఇంకా రేపైతే కంటిన్యూ చేస్తాను వ్లాగ్ అన్నది. అండ్ అంటిల్ then చూస్తూ ఉండండి.
సో ఇక్కడ టైం వచ్చేసి అయితే 12 అవుతుంది. అప్పటికి వీళ్ళు పడుకోలేదు. అండ్ ఆ టైంకి మా హస్బెండ్ వచ్చాడు అన్నమాట లేట్గా. సో వాడు పడుకున్న వాడిని లేపడం అండ్ మా హస్బెండ్ తినేసాక, యాక్చువల్లీ నేను కొంచెం డైట్ చేద్దాం అనుకుంటున్నాను. నైట్ టైం ఫుడ్ అయితే తినట్లేదు, కానీ నైట్ టైం మా హస్బెండ్ ఉప్మా చేశారనమాట. సో అది ఎందుకు తినాలనిపించింది, ఆ టైంలో తిన్నా నేను. ఎలాగ డే అంతా అయిపోయింది కదా.
సో హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే అయింది. సో ఈరోజు గుండు చేయడానికి అయితే వెళ్తున్నాం, నేను చెప్పాను కదా. సో ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇక్కడ ఉన్న ద్వారపూడి అని ఉంటుంది ఇక్కడ. సో అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట అది. సో అక్కడికి వెళ్తున్నాం. సో మా బాబు కూడా ఫస్ట్ పెద్ద బాబు కూడా నెక్స్ట్ గుండు అక్కడే చేసాము సెకండ్. సో ఇప్పుడు కూడా అక్కడికి వెళ్తున్నాము. సో ఇప్పుడైతే రెడీ అవ్వాలి. జస్ట్ ఇప్పుడు మార్నింగ్ లేచాము.
అండ్ యాక్చువల్లీ నేను నైటే ఆల్రెడీ 8 o'clock అలాగా నేను మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. బట్ మా హస్బెండ్ వచ్చి ఉప్మా చేయడం వల్ల మళ్ళీ గిన్నెలు ఎక్కువైపోయినాయి. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచాను కదా, మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకుని అయితే వెళ్ళాలి కదా అనేసి మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటంటే ద్వారపూడి ఇక్కడిది, అది కాకినాడ దగ్గరలో సామర్లకోట దగ్గరలో ఉంది, కడియం. సో అటు సైడ్ అనమాట. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ అక్కడికైతే వెళ్ళాము. అండ్ ఎందుకంటే మొక్కు ఫస్ట్ అయితే విజయవాడ ఇచ్చాము, నెక్స్ట్ ద్వారపూడి అంటే అయ్యప్ప స్వామి టెంపుల్ ఇద్దాం అనుకున్నాము. ఫస్ట్ మా పెద్ద బాబుకు కూడా అక్కడే ఇచ్చాము కాబట్టి వీళ్ళకి కూడా అక్కడే ఇద్దామనేసి, ఇంకా ఈవెన్ లైక్ సమ్మర్ కూడా వస్తుంది కదా, సో ఇప్పుడే ఇచ్చేస్తే బెటర్ కదా, మళ్ళీ వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి మేము సో అలా అయితే ఇచ్చేసాము. అండ్ ఎలా జరిగింది ఏంటనేది చూడండి మాతో పాటు మీరు కూడా. అండ్ ఇక్కడైతే వెళ్తూ వెళ్తున్నాం కదా. అండ్ మేమైతే 5 మెంబర్స్ బైక్ జర్నీ. కొంచెం టఫ్ అనిపిస్తుంది జర్నీ, ఎందుకంటే ఎక్కువ దూరం ఫస్ట్ టైం ఇదే వెళ్ళడం. అంత దూరం అయితే ఎప్పుడు బైక్ మీద వెళ్ళలేదు. బట్ మేమే ఇంకెందుకు ఫ్యామిలీ మేమే వెళ్ళిపోదాం, ఇక్కడ దగ్గరే కదా అనేసి మేమైతే వెళ్ళడం జరిగింది. బట్ కొంచెం టఫ్గా అనిపించింది. అండ్ ఫస్ట్ టైం గుండ్లు చేయించుకున్నప్పుడు అస్సలు ఏడవలేదు, కానీ సెకండ్ టైం సో ఏడ్చేసారనమాట. ఫస్ట్ ఏదో నవ్వుతున్నాడు వాడు చేస్తుంటే, బట్ వీడు కూడా ఏడ్చేశారు. సో ఎలా అయితే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. పైన అయితే గుడి ఉంటుంది, కింద అయితే అమ్మవారు ఉంటారు. సో బాగుంటుంది అనమాట గుడి, టెంపుల్. సో పక్కనే కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది గుడి. అంటే కొన్ని చూపిస్తాను చూడండి. అంటే అన్నదానం పెట్టే దగ్గర కొంచెం అది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. కన్స్ట్రక్షన్ అయిపోయింది, బట్ అక్కడ ఏదో జరుగుతుందనమాట. సో మేము వెళ్ళలేదు, లోపలికైతే వెళ్ళలేదు. అండ్ బయట నుంచి అయితే చూసి వచ్చేసాం. ఇక్కడైతే మనకి అన్నం పెడతారనమాట, అన్నదానం చేస్తారు. సో ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. పైకి వెళ్తే చాలా బాగుంది టెంపుల్. ఇంకా అక్కడి నుంచి కొన్ని ఏవో వాళ్ళకి ఇష్టమైన టాయ్స్ తీసుకొని వచ్చేసాము. అండ్ ఇది స్మాల్ జర్నీ అనమాట. అంటే అంతేం హడావిడి ఉండదు. ఓన్లీ కార్తీక మాసం టైంలో మాత్రం ఎక్కువ రష్ ఉంటారు, మిగతా టైంలో ఓకే ఓకేగా ఉంటారు అనమాట. అండ్ అది కూడా ఏకాదశి వచ్చింది ఆ రోజు. సో కొంచెం ఎక్కువనే ఉన్నారు క్రౌడ్, అంత కాకపోయినా ఓకే ఉన్నారు ఎక్కువగా. అండ్ ఎలా అయితే అయిపోయింది చూస్తే టెంపుల్ మాత్రం చాలా మంది ఇక్కడ అయితే బాగుంది. అండ్ అప్పుడు ఆ రోజు ఏంటంటే క్లౌడీగా కూడా ఉంది, సమ్మర్ అంత లేదు, అంటే ఎండ ఎక్కువ లేదు. అండ్ ఇంటికైతే వచ్చాము. ఇంటికి రాగానే చూడండి గుండ్లు ఎలా ఉన్నాయో. సో వాళ్ళకైతే కొంచెం హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే అంత ఇరిటేషన్ ఉండదు కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ కుక్కను చూడటానికి అయితే పైకి ఎక్కుతారనమాట. మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళ ఇంట్లో కుక్కలు ఉంటాయి, డాగ్స్ ఉంటాయి. వాటి కోసం బాగా ఎగురుతూ వస్తారు. అండ్ అవి కూడా వీళ్ళని చూసి బో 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 అనడం, అరవడం అలా చేస్తూ ఉంటాయి. సో ఇంకా టెర్రస్ పైకి అయితే తీసుకెళ్తున్నాను. టెర్రస్ పైకి ఏంటంటే కొంచెం ఫుడ్ తినిపిస్తాను అప్పుడప్పుడు. సో అలా తీసుకెళ్తాను. ఈరోజు క్లౌడీగా ఉంది కాబట్టి కొంచెం పైన చాలా గాలి వేస్తుందని తీసుకెళ్ళాను అలా. అండ్ వాళ్ళే ఎక్కేస్తున్నారు, వాళ్ళే దిగేస్తున్నారు. కొంచెం భయంగానే ఉంటుంది, బట్ ఓకే అందుకే వస్తుంది కదా, నేను వెనకాల ఉంటాను, వాళ్ళే ఎక్కేస్తారు అండ్ దిగేస్తున్నారు కూడా. సో ఆ రోజు అయితే చాలా బాగుంది, క్లౌడీగా కూడా, వర్షం కూడా పడింది కొంచెం అండ్ లైట్ లైట్గా. నాకు అన్నిట్లో వర్షాకాలం కొంచెం ఇష్టం అనిపించేది, ఎందుకంటే పెళ్ళప్పుడు చాలా ఇష్టం అనమాట వర్షం పడితే. ఇప్పుడు కొంచెం డిఫికల్ట్ అయినా కూడా నాకు చాలా ఇష్టం, చలికాలం కన్నా ఎండాకాలం కన్నా కొంచెం వర్షం పడితే బాగా ఇష్టం. బట్ దానివల్ల కొన్ని కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి, but I like season. So ఇక్కడ చూసారు ఎలా ఉందో, పక్కన క్లౌడీగా ఉంది, ఒక పక్కనేమో నార్మల్గా ఉందన్నమాట. అండ్ అలా అయితే పైకి వెళ్ళాం, ఆడుకుంటూ ఉన్నాం అనమాట. అండ్ వీడియోస్ కూడా చాలా
అండ్ ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. సో గుండ్లు కూడా చేయించేసాము, చూసారు కదా ఎలా ఉన్నారు చూడండి. అండ్ వీళ్ళకి సెకండ్ టైం గుండు, ఫస్ట్ టైం అయితే చాలా బాగా చేయించుకున్నారు, ఈసారి అయితే చాలా ఏడ్ చేశారనమాట. అయినా కూడా కోఆపరేట్ చేయలేదు అసలు. అంటే కొంచెం చిన్న నాటులాగా పడింది, బట్ నాకైతే భయం అనిపించింది. అంటే బ్లడ్ లాస్ కొంచెం లాస్ అవుతుంది కదా, అంటే కొంచెం వాడికి ట్విన్ వన్కి అయితే బన్నుకి అయితే కొంచెం ఎక్కువగానే కొంచెం రఫ్ అయిందనమాట. సో ఈరోజు అయితే మేము అలా వెళ్ళి అలా వచ్చాము. అండ్ టెంపుల్కి అయితే బాగా దర్శనం కూడా బాగా జరిగింది. అండ్ సో అండ్ సో నాకు తెలిసినంత వరకు మీకు చూపించాను అని చెప్పాను. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. And thank you so much for watching my videos. Until then, bye bye.